Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి బయట వర్షం పడుతుంది కదండి, చల్ల చల్లగా వర్షం పడుతుంటే వేడివేడిగా బజ్జీలు తినాలనిపిస్తుంది. ముందుగా వెడల్పాటి బేషన్ తీసుకొని రెండు కప్పుల శనగపిండి వేసుకుందాము. అలాగే పావు టీ స్పూన్ సాల్టు, ఒక చిటికెడు బేకింగ్ పౌడరు, ఒక టీ స్పూన్ వాము వేసుకొని పిండిని ఇలా కలుపుకుందాము. ఇలా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పిండిని కలుపుకునే లోపు ఆయిల్ కాగుతుంది. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం ఈ పిండిని కలుపుకోవాలి. ఈ పిండి మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగాను ఉండకూడదు. సో దీన్ని బిస్కెట్తో కానీ చేత్తో కానీ ఒకే డైరెక్షన్లో కలుపుకుందాము. సో చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం ఈ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకుంటే పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. మనం బీరకాయని తీసుకొని పైన పీలప్ చేసేసుకొని ఇలా రౌండ్గా స్లైసెస్గా కట్ చేసుకుందాము. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనము ఆయిల్ హీట్ చేసుకున్నాం కదా, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఈ పిండిలో బీరకాయని ఇలా ముంచేసుకొని ఆయిల్లోకి వేసేసుకుందాం. ఇలానే మొత్తం బీరకాయలతో వేసేసుకుందాం. ఇది వేయంగానే కదపకుండా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. సో ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు కావాలి అంటే ఇందులో కొంచెం ఒక టీ స్పూన్ కారాన్ని అయినా వేసుకోవచ్చు. నేనైతే కారం వేసుకోవట్లేదు. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి బౌల్లోకి వేసుకోవాలి. మిగతా బ్యాచ్ కూడా మొత్తం ఇలానే వేసేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు ఒక వాయి అయిపోయిన తర్వాత రెండో వాయి నేను వామాకు అంటారు కదండి, వామాకు ఈ ఆకుల్ని కట్ చేసుకొని చెట్టుకున్న ఆకుల్ని కట్ చేసి మనము వీటిని వాష్ చేసేసుకోవాలి. మరీ గట్టిగా పిండేయద్దు, ఇవి చాలా డెలికేట్గా ఉంటాయి. పిండి కలుపుకున్న తర్వాత పిండిలోకి ఆకును ముంచి ఇలా ఆయిల్లోకి వేసుకొని సేమ్ ఇందాక beerakaya bajji ఎలా వేసామో అలానే ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని మొత్తం పిండితో ఇలానే వేసేసుకోవాలండి. సో ఇలానే బంగాళదుంప bajji కూడా వేసేసుకోవచ్చు, మిర్చి bajji అన్ని రకాలు వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు beerakaya bajji, వామాకు bajji వేసాను. రెండు beerakaya bajji స్పెషల్ అండి, చాలా బాగున్నాయి. సో ఈ వర్షానికి మీలో ఎంతమంది bajji తినాలనిపిస్తుంది, మీరేం చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత అట్లా మిగతా బ్యాచ్ ఉంటాయి కదా, అవి కూడా ఇలానే వేసేసుకొని మొత్తం వాయిని వేసేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని వీటిని కాలనివ్వాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. సో దగ్గరుండి లో ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే beerakaya bajji అలాగే వామాకు bajji రెడీ అయిపోయింది. ఈ రెండిట్లో మీకు ఏ రెసిపీ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.